నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అయోధ్య రాముని విగ్రహ ప్రతిష్ట సందర్భంగా ఆంజనేయస్వామిఆలయంలోఅన్నదానము వస్త్రదానము. అయోధ్య రామ మందిరంలో నూతన బాలరాముని విగ్రహ ప్రతిష్ట సందర్భంగా అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండల కేంద్రంలోని భైరవగుట్ట ఆంజనేయస్వామి దేవాలయంలో మల్లు శివారెడ్డి దంపతుల ఆధ్వర్యంలో అన్నదానము వస్త్రదానము కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం మల్లు శివారెడ్డి దంపతులు మీడియా సమావేశంలో శ్రీరాముని ప్రతిష్ట గురించి ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కుమార్తె శివరంజని, అల్లుడు వెంకటరమణారెడ్డి, వీరమల్లయ్య నాయుడు, శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మో ఈ పక్క చూడు, మో ఈ పక్క
సరే, మీ అందరూ కవర్ వచ్చాడు చెప్తా.
పాలే.
శ్రీరామ మందిరాన్ని ఒక తెగవారు దానికి ధ్వంసం చేసి బాబర్ మసీదు కట్టినారు. ఈరోజు ఆ మహానుభావుడు మోడీ పుణ్యాన ఈ బుద్ధ మళ్ళా మన రాముడు మన ఇండియాకు వచ్చినాడు. మన దేశము సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి శ్రీరామనవమి పొద్దు పంచాలని ఆలోచన చేసి బీదలకు పంచుతా ఉన్నారు. కానీ దేవుడు దానికి దయపెట్టి ఈ దేశాన్ని కాపాడాలని కోరుతున్నాను.
బాగా చెప్తండి.
ఈరోజు అన్నదానము, చీరలు పంపిణీ చేసినాం.
అదే అన్నదానము వస్త్రదానం చేసినాము. రాత్రికి భజన ఉంటుంది. మంచి భజనకారులు వచ్చి రాత్రి తెల్లవారుజామున శ్రీరామనామ భజన చేస్తారు. కావున అందరూ రావాల్సింది కోరుతున్నాను.
ఈరోజు 23/2024 మన భారతదేశంలో, భారతదేశమే కాక ప్రపంచమంతా కూడా ఈ సుదినాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే బాలరాముడిని ఈరోజు మోడీ, యోగి, మోహన్ భగవత్, అశోక్ సింఘాలు, మన ప్రముఖులు ఎల్కే అద్వానీ, మనోహర్ జోషి ఇటువంటి వాళ్ళంతా కూడా ఈరోజు అయోధ్యలో బాలరాముడిని ప్రతిష్ఠ చేశారు. మొత్తం భారతదేశం అంతా కూడా ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క రాముని గుడిలో కూడా ఈరోజు దేవునికి అభిషేకాలు చేసి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మనం గర్వించదగ్గము. ప్రతి ఒక్క అంటే మంది సెక్యులర్ కంట్రీ మన దేశంలో ఇప్పుడు ఈ దినాన్ని మన హిందువులే కాకుండా ముస్లిమ్స్ అందరూ కూడా దీన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే 500 సంవత్సరాల తర్వాత ఈ దినం కోసము ప్రతి ఒక్కరూ అయోధ్యలో కాకుండా దేశమంతా కూడా వెయిట్ చేసి ఉన్నారు ఈ సుదినానికి, ఈ దినం కోసము. మనము ఇప్పుడు ఈ దినంలో ఇక్కడంతా మనం వీక్షించినందుకు మనమంతా భాగ్యులము. శ్రీరాముడు బాలరాముడిని ప్రతిష్ఠ జరిగింది కాబట్టి ఇక మా మామగారు చెప్పినట్లు ఈ దేశం ఇంకా సుదినముగా ఉంటుంది, సుభిక్షముగా ఉంటుంది. తర్వాత ఈ కార్యక్రమాన్ని మా బావమరిది అంటే మామగారి పెద్ద కొడుకు మల్లు చెన్నారెడ్డి, మల్లు సుబ్బారెడ్డి, సత్యనారాయణ రెడ్డి వీళ్ళంతా కూడా వారి కూతురు శివరంజని వీళ్ళంతా మామగారు వీళ్ళ పేర్లు జరపాలని ఆశించి ఈ దినము శ్రీరామనవమికి అనుకున్నారు. కానీ ఈ దినము ఈరోజు అక్కడ ప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి ఈ దినము అందరికీ కూడా మండలంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అన్నదానం చేస్తూ వస్త్రధారణ లేడీస్ అందరికీ కూడా చీరలు.